ఏపీ నగరాలు వెల్ఫేర్ అండ్ డెవలప్ కార్పొరేషన్ డైరెక్టర్గా మజ్జి సోమేష్. ఏపీ నగరాలు వెల్ఫేర్ అండ్ డెవలప్ కార్పొరేషన్ డైరెక్టర్గా ప్రముఖ గుత్తేదారుడు, టీడీపీ సీనియర్ నాయకులు మజ్జి సోమేష్ నియమితులయ్యారు. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం శుక్రవారం సాయంత్రం ఒక ప్రకటన ద్వారా ఉత్తర్వులు జారీచేసింది. మజ్జి సోమేష్ జీవీఎంసీ 61వ వార్డ్ టీడీపీ అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. టీడీపీ సీనియర్ నాయకులు, నిస్వార్థపరుడైన మజ్జి సోమేష్ నియామకం పట్ల వార్డ్ తెదేపా శ్రేణులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నిక పట్ల అభిమానులు, కూటమి ఏపీ నగరాలు వెల్ఫేర్ అండ్ డెవలప్ కార్పొరేషన్ డైరెక్టర్గా మజ్జి సోమేష్. ఏపీ నగరాలు వెల్ఫేర్ అండ్ డెవలప్ కార్పొరేషన్ డైరెక్టర్గా ప్రముఖ గుత్తేదారుడు, టీడీపీ సీనియర్ నాయకులు మజ్జి సోమేష్ నియమితులయ్యారు. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం శుక్రవారం సాయంత్రం ఒక ప్రకటన ద్వారా ఉత్తర్వులు జారీచేసింది. మజ్జి సోమేష్ జీవీఎంసీ 61వ వార్డ్ టీడీపీ అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. టీడీపీ సీనియర్ నాయకులు, నిస్వార్థపరుడైన మజ్జి సోమేష్ నియామకం పట్ల వార్డ్ తెదేపా శ్రేణులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నిక పట్ల అభిమానులు, కూటమి.